అఖండ భారతావని కోసం ప్రాణాలర్పించిన భరతమాత ముద్దుబిడ్డ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళి అర్పిస్తూ వేములవాడ నియోజకవర్గంలోని రుద్రంగి ఉన్నత పాఠశాల ఆవరణలో అమ్మ పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని బీజేపీ నేత డాక్టర్ చెన్నమనేని వికాస్ రావు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వికాస్ రావు మాట్లాడుతూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏక్ పేడ్ మా కే నామ్ అభియాన్ అని పిలుపునిచ్చారని, దానిలో భాగంగా చెట్లు నాటుతూ ఒక తల్లి పిల్లని ఎలా పెంచుతుందో మనం నాటిన చెట్లని అలా పెంచాలని, చెట్లు వాతావరణ సమతుల్యతను కాపాడతాయని, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయన్నారు. డాక్టర్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నిషాన్ నహీ చలేగా అంటూ జాతి జాగృతం కోసం గళమెత్తిన మార్గదర్శి, నిరంతరం దేశం కోసమే పరితపించి దేశం కోసమే బలిదానమైన మహోన్నత వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని వారిని స్ఫూర్తిగా తీసుకుని కార్యకర్తలు ముందుకు సాగాలని, దేశ హితం కోసం పాటు పడాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్, బీజేపీ మండల అధ్యక్షులు అల్లూరి అశోక్ రెడ్డి, సీనియర్ నాయకులు పడాల గణేష్, కర్ణవత్తుల వేణు, పడాల నరేష్, మేకల ఫణీంద్ర, మేకల శ్రీకర్, నంద్యాడపు తిరుపతి, మరిపల్లి దశరథం, మల్యాల శ్రీనివాస్, పడాల వినయ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా సంఘ్ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి జయంతి బలిదాన దివస్ సందర్భంగా అమ్మ పేరుతో ఒక చెట్టు నాటాలని కేంద్ర భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఆదేశానుసారం ఈరోజు రుద్రంగి జడ్పిహెచ్ ఆవరణలో ఇలా మొక్కలు నాటే కార్యక్రమం. దీనికి ముఖ్య అతిథిగా వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు బీజేపీ డాక్టర్ వికాస్ సార్ గారు విచ్చేయడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆలోచన విధానాన్ని అతనిని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది దేశభక్తుల్ని తయారు చేసినటువంటి భారతీయ జనతా పార్టీలో ఇవాళ సుమారుగా 10 కోట్ల సభ్యత్వం కలిగిన భారతీయ జనతా పార్టీ వారి ఇన్స్పిరేషన్తో పనిచేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో ఈ దేశంలో ప్రతి గల్లీ గల్లీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలన్న లక్ష్యంతో దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్యామా ప్రకాష్ ముఖర్జీ గారు దేశం కోసం మరి ప్రాణత్యాగం చేశారు. ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చలేగా అని వారు ఉద్యమం చేసి ఆ తరుణంలో జమ్మూ అండ్ కాశ్మీర్లో వారు చనిపోవడం జరిగింది. మరి జూన్ 23వ తారీఖు మరి అది బలిదాన్ దివస్ నుంచి బలిదాన్ దివస్ అని జరుపుకుంటాం. మరి వారి స్ఫూర్తిగా వారి స్మారకార్థం నరేంద్ర మోడీ గారు మాకే నామ్ ఏక్ పేడ్ అనే నినాదంతో మరి అందరూ చెట్లు మొక్కలు నాటాలనే కార్యక్రమము వారు పిలుపునిచ్చారు. మరి వారి పిలుపు మేరకే ఈరోజు రుద్రంగిలో హెడ్ క్వార్టర్స్లో జెడ్పిహెచ్ స్కూల్లో మొక్కలు నాటడం జరిగింది.
మాకే నామ్ ఏక్ పేడ్, ఎందుకంటే ఎలా అయితే తల్లి తన కుటుంబాన్ని కాపాడుకుంటుందో అదే విధంగా ఒక చెట్టు సమాజాన్ని కాపాడుతున్న ఉద్దేశంతోనే పర్యావరణానికి హితకరమని, మరి పర్యావరణ సమతుల్యకు చెట్టు ఎంతో ముఖ్యమైన ఉద్దేశంతో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. అదే స్ఫూర్తితో శ్యామాప్రసాద్ ముఖర్జీని గుర్తు ఉంచుకొని ఈ కార్యక్రమం చేసుకుంటూ రాబోయే రోజులలో కూడా అందరూ ఖచ్చితంగా మొక్కలు నాటి మన పర్యావరణాన్ని కాపాడాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.